గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎడ్యుకేషన్ సెక్రటరీ యోగితా రాణా గారికి, అలాగే Board of Intermediate Education Commissioner Krishna Aditya గారికి, Centre for Good Governance C E O Nimje గారికి, అశేషంగా ఈ రిజల్ట్స్ కోసం, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పుడే కమిషనర్ గారు స్పష్టంగా వాళ్ళు నిర్వహించినటువంటి పరీక్షా విధానం గురించి మీ అందరికీ వివరించారు. Telangana Board of Intermediate Education సంబంధించి Intermediate Public Examinations March two thousand twenty five results ఈరోజు total students appeared first and second year కలిపి తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల పన్నెండు మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా sixty six point eighty nine percent, second year pass percentage seventy one point three seven పర్సంటేజ్గా, అలాగే first year appeared four lakhs eighty eight thousand four hundred thirty students, first year girls pass percentage seventy three point eight three percent, first year boys percentage fifty seven point eight three percentage, second year appeared five lakhs eight thousand five hundred eighty two students, second year girls pass percentage seventy four point two one percent, Second year boys pass percentage fifty seven point three one percent. ఈ పరీక్షలన్నింటినీ కూడా చాలా పకడ్బందీగా ఏమాత్రం చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించి.